అయితే నమస్తే ఫ్రెండ్స్, చూడండి మనమైతే ఇప్పుడు ఈ ఏదైతే గొర్రెల ఫార్మింగ్ అయితే ఈ అన్న అయితే చేస్తూ ఉన్నాడు, ఒక యువ రైతు అన్నమాట. సో చాలా మంచి మంద అయితే డెవలప్ అయితే చేయడం జరిగింది. సో ఎన్ని గొర్రెలతో స్టార్ట్ చేసిండు, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఆ తర్వాత ఎలాంటి మందులు పోస్తాడు, అంటే ఎలాంటి రోగాలకి ఎలాంటి మందులు పోస్తాడు అనే పూర్తి సమాచారం ఈ అన్నకైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తే అన్న, ఈ మీ పేరు అలాగే మనము ఎక్కడున్నాం చెప్పండి ఒకసారి.
నమస్తే. నా పేరు నవీన్, లింబాకి గ్రామం, కుంటాల మండల్,
కుంటాల మండల్, ఏ డిస్టిక్లో వస్తుంది?
నిర్మల్.
నిర్మల్ జిల్లా, పాత ఆదిలాబాద్ జిల్లా అనమాట. అయితే అన్న, ఇది మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇది గొర్రెల పెంపకం చేస్తా ఉన్నారు?
గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
10 సంవత్సరాలు ఆయన. అంటే నువ్వు ఇదే పని చేస్తావా ఇంకా వేరేదేమైనా పని చేస్తావా?
ఇదే పని చేస్తాను.
ఇదే అంటే 10 సంవత్సరాల నుంచి ఇదే గొర్రెలే మేపుతున్నావు.
గొర్రెలు.
అయితే స్టార్టింగ్లో నువ్వు స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని గొర్రెలతో స్టార్ట్ చేసినావు?
స్టార్ట్ చేసినప్పుడు ఒక 50-60 స్టార్ట్ చేసిన.
50, 60 కొన్ని స్టార్ట్ చేసినావా?
మా నాన్న పాత.
పాత. అంటే మీ నాన్న కూడా ఇదే గొర్రెలే మేపేవారా?
మా నాన్న ఇది గొర్రెలు మేపారు.
అంటే మీకు ఇక మస్తు సంవత్సరాల నుంచి, అంటే మీ నాన్నల కాలం నుంచి కూడా మీ తాత కూడా ఇదే చేసేవాడా?
మా తాత కాలం నుంచి ఉన్నాయి.
అంటే మీ వృత్తి ఇదేనా మరి?
వృత్తి.
ఓకే. అంటే యాదవ్సా? చూడండి ఫ్రెండ్స్, ఈ రైతు అయితే ఏం చెప్తా ఉన్నా అంటే వీళ్ళ తాత అలాగే వీళ్ళ నాన్న కాలంలో నుంచి అయితే వీళ్ళైతే ఇదే పనిగా చేస్తూ ఉన్నారనమాట. అంటే గొర్రెల మేపకం, వీళ్ళ గొర్రెల మేపడం అనేది వీళ్ళ వృత్తి అన్నమాట.
పెంపకం.
అయితే అదే దాన్నే కొనసాగిస్తూ ఈ యువ రైతు నవీన్ కూడా మనకు గొర్రెలు అయితే పెంచుతూ ఉన్నారు. అయితే ఈ అన్న, అయితే మీరు 50, 60తో స్టార్ట్ చేశారు కదా, ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ప్రజెంట్ ఒక 100 ఉన్నాయి.
100 ఉన్నాయా? అయితే ఇప్పుడు 100 గొర్రెలకు ఎన్ని పోతులు ఉండాలి?
100 గొర్రెలకు 4 పోతులు ఉన్నాయి.
4. అంటే 25కి ఒకటి ఉండాలనా? ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి.
4 ఉన్నాయా? అయితే ఇప్పుడు అంటే మీరు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పోతుని మారుస్తారు?
పోతు ఒక 3 సంవత్సరాలకు ఒకసారి మార్చి.
3 సంవత్సరాలకు ఒకసారి పోతు మార్చాలి. ఎందుకు మార్చాలా మరి?
జనరేషన్.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక గొర్రె పోతున్నది అనుకో, దానికి మేనరికము అవుతుంది కాబట్టి చాలా మంది మారుస్తూ ఉంటారు. సో ఆ మేనరికం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మారాలని 3 సంవత్సరాలకు ఒకసారి మార్చాలనా? మీరు అలానే మారుస్తున్నారు 3 సంవత్సరాలకు ఒకసారి.
మేము అలానే.
అయితే ఇప్పుడు చాలా మంది మేకలు కూడా మేపుతా ఉంటారు, మరి మీరు గొర్రెలు ఎందుకు ఎంచుకున్నారు?
మా తాతల కాలం నుంచి ఉన్నాయి కాబట్టి ఇక ఇవే ఉంచుకున్నాం.
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు గొర్రెలు బెస్టా మేకలు బెస్టా మనకి ఇన్కమ్ పరంగా?
ఇంకా పరంగా గొర్రెలు బెస్ట్.
మంచి రేటు దేనికి వస్తుంది?
గొర్రెలకే వస్తుంది మంచిగా.
గొర్రెలకు వస్తుంది. ఇప్పుడు సాధారణంగా ఒక గొర్రె పొట్టేలు ఎన్ని నెలలు మేపితే మంచి ధర వస్తుంది? ఒక పొట్టేలుకు
2 సంవత్సరాలు మేపితే మంచి ధర.
ఎంత వస్తుంది ధర?
20,000, 18,000.
18-20 వేలు వస్తుంది ఒకదానికి. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే గొర్రెలు పెంచే వాళ్ళు కొందరు పొట్టేళ్ళు కూడా స్పెషల్గా పెంచుతూ ఉంటారు. అయితే పొట్టేళ్ళు పెంచితే బెస్టా మరి గొర్రెలు ప్లస్ పొట్టేలు పెంచితే బెస్టా?
గొర్రెలు పొట్టేలు పెంచితే మంచిది.
రెండు మిక్స్ చేసి పెంచితేనే బెస్ట్. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు చదువుకున్న యువకులు కానీ సిటీలలో కానీ జాబ్లు లేక ఇప్పుడు గొర్రెల ఫామ్లు కానీ పొట్టెల ఫామ్లు కానీ పెట్టాలనుకుంటున్నారు. సో వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే ఇన్కమ్ పరంగా కానీ ఏమైనా లాసెస్ గినా ఉంటుందా? చెప్పండి ఒకసారి.
ఏమైనా వ్యాధులు వస్తే లాసెస్ వస్తుంది కదా.
ఇప్పుడు మీరు గత 10 సంవత్సరాల నుంచి నువ్వు చేస్తున్నావు కదా, అయితే నీకు అట్లా ఏమైనా ఎదురైందా మరి సమస్య గినా?
సమస్య వచ్చింది.
ఎప్పుడైనా చనిపోయినాయా?
చనిపోయి.
సాధారణంగా ఎప్పుడు చనిపోతాయి అంటే ఏ నెలలో ఏ ఎక్కువ రోగాలు వస్తాయి?
ఇంకా వర్షాకాలం వస్తాయి.
వర్షాకాలం ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువ అయితే?
ప్రాబ్లం కుంటుడు,
కుంటుడు. అయితే ఇప్పుడు ఏంటంటే కుంటుడు అని అంటున్నావు కదా, దానికి ఏ మందు వాడితే బెస్ట్ మరి?
పెన్సిల్.
పెన్సిల్. అంటే కుంటుడు అంటే కాళ్ళ కింద పుండు అవుతుంది,
ఖరాబ్ అవుతాయి, పుండ్లు అవుతాయి.
దానికి పెన్సిల్ అనే మందు వాడతావు. తర్వాత కొందరు ఇప్పుడు సురుకులు పెట్టడం కానీ పెట్రోల్ పోయడం కానీ అట్లా కూడా చేస్తారు, అది పర్ఫెక్టేనా?
ఆ చురుకులు పెడితే తక్కువ అయిపోతాయి, క్యూర్ అవుతాయి.
తక్కువ క్యూర్ అవుతుందా? ఆహాహా. Okay okay. అయితే ఇప్పుడు మరి ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర పొట్టేలు కూడా ఉన్నాయా పిల్లలు?
ఉన్నాయి పొట్టేలు.
ఎన్ని నెలలకు అమ్ముతారు మీరు అవి?
3 నెలలకు అమ్ముతాం.
3 నెలలు పెంచితే ఎంత ధర వస్తుంది?
3 నెలలు 5,000, 4,500.
5-6 వేలు వస్తుంది. 4,000, 5,000, 6,000 వస్తుందా? ఫ్రెండ్స్, ఎవరికైనా మీకు పొట్టేళ్ళకు కానీ గొర్రెలకు కానీ వెయిట్ గెయిన్ కావాలనుకుంటే మన దగ్గర వెయిట్ బూస్టర్ అనే ఒక మందు అయితే దొరుకుతుంది అనమాట. ఈ లిక్విడ్ మనము డైలీ తాపితే ఖచ్చితంగా మంచి గ్రోత్ అయితే వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. ఇది 5 లీటర్ల క్యాన్ అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి కేవలం 2,000 రూపాయలకైతే మీకు హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ చేయండి. మరి ఇప్పుడు మీ దగ్గర 100 గొర్రెలు ఉన్నాయి కదా, ఇది సంవత్సరానికి ఎన్నిసార్లు ఈనుతుంది?
సంవత్సరానికి 2 మొత్తం ఉంటాయి.
2 సార్లు, 6 నెలలకు ఒకసారి ఈనుతుంది.
జల్దీ పిల్ల అమ్మేస్తే
ఇప్పుడు సాధారణంగా ఒక గొర్రె వచ్చేసి ఎన్ని పిల్లలు పెడుతుంది?
ఒకటే పెట్టి
ఒకటే పెడుతుంది. కొన్ని 2 పెడతాయి అంటారు కదా మరి, ఏదో అంటే 100లో 1 2 అట్లా పెడతాయి అనుకో.
అది ఏవో ఒకటే పెడతాయి. 100లో ఒక 4 పెడతాయి.
కానీ మీ దగ్గర కూడా పెట్టినాయి ఇప్పుడు దాకా?
పెట్టింది పెట్టినాయి ఒక 5,
2 2 పెడతాయా? 5 పెట్టినాయి. అయితే సాధారణంగా ఇప్పుడు ఏంటంటే ఒక నీ దగ్గర 100 గొర్రెలు ఉన్నాయి కదా, అయితే నీకు పొట్టెలు ఎన్ని వస్తాయి అందులో? 100 ఈనినాయి అనుకో, పొట్టెలు ఎన్ని వస్తాయి, ఆండి ఎన్ని వస్తాయి, మొగ ఎన్ని వస్తాయి?
ఒక 50 అవి వేస్తే ఒక 50 వేస్తాయి.
50-50% ఛాన్స్ ఉంటుంది. Okay okay. అయితే ఇప్పుడు నీకు ఏది లాభదాయకం అంటే పొట్టెలు వస్తే లాభదాయకమా అండియా?
పొట్టేళ్ళు వస్తే లాభదాయకం.
ఎందుకంటే నువ్వు అమ్ముకోవచ్చు కాబట్టి. ఇప్పుడు ఖచ్చితంగా 50 పొట్టేళ్ళు వచ్చినాయి అనుకో, 50 కూడా అమ్మేస్తావా, ఎట్లా కొన్ని పెంచుకుంటావా?
50 అమ్మేస్తాం.
3 నెలల తర్వాత ఖచ్చితంగా అమ్మేస్తావు. మళ్ళా ఇంకొక, మరి నువ్వు ఇంతకుముందు అన్నావు కదా 2 సంవత్సరాలు పెంచితే ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పినావు కదా.
అవన్నీ అవి తల్లులు ఖరాబ్ అవుతాయి పాలు తాగి.
మెయింటెనెన్స్ కాదని.
మెయింటెనెన్స్ కాదు.
మెయింటెనెన్స్ కాదు అంటే ఇక మీకు మంద కూడా ఎక్కువైపోతుంది, వాటిని మేపడానికి జాగా ఉండదు, మేత ఉండదు, కాబట్టి మీరు 3 నెలలకే అమ్మేస్తారు.
జాగా ఉండదు, ఉండదు కాబట్టి.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు సాధారణంగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మరి ఇప్పుడు మేత ఎట్లా చేస్తారు దీనికి?
మేత మక్కలు వస్తాయి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇటు మొత్తం మక్కలు వేసారు కదా, ఇప్పుడు మక్కలు తీయగానే అందులో మేపుతారు మీరు. మేత ఇక మీకు భర్ఫూర్ ఉంటుంది, ఇక తక్కువేం పడదు ఎండాకాలం మొత్తం కూడా. వర్షాకాలం
వర్షాకాలం గుట్టకి గుట్టలు ఉన్నాయి.
గుట్టలు ఉన్నాయి, గుట్టలలో మేపుతారు. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు యాడికింత మన గుట్టలు తగ్గిపోతున్నాయి, భూములు తగ్గిపోతున్నాయి కాబట్టి చాలామంది రైతులు షెడ్లలో పెంచుతూ ఉన్నారు. దాని గురించి మీకు ఏమైనా అనుభవం ఉన్నదా?
అనుభవం లేదు.
షెడ్లలో పెంచే అనుభవం అయితే లేదు మీకు. ఇట్లనే మొత్తం అడవిల మీద తింపి పెంచుతారు.
అవును.
ఓకే ఓకే. అయితే మరి ఎడన్నా చూసినావు నువ్వు షెడ్లలో గిన పెంచితే?
నేను చూడలేదండి.
ఇప్పుడు ఇది ఉన్నది కదా మీది పోతు, ఇది ఎంతకు పోతుంది అమ్ముతే ఇప్పుడు?
20,000 పోతుంది.
20,000 అంటే సీడ్ కోసం.
సీడ్ కోసం
సీడ్ కోసం తీసుకుంటారా వేరే వాళ్ళు?
తీసుకుంటా.
ఓకే. ఎన్ని సంవత్సరాలది ఇది?
2.5 సంవత్సరాలు అయింది.
2.5 సంవత్సరాలది. ఎన్ని సంవత్సరాలకు మనకు సీడ్ కోసం దీనికి వదులుతారు మీరు?
2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
అట్లా కాదు, అంటే అది ఎంత ఎంత అయితే అంటే ఎన్ని సంవత్సరాలకు, అంటే ఒక సంవత్సరం అయిన తర్వాత సీడ్ కోసం వదులుతారా? అంటే ఎప్పటి నుంచి అది స్టార్ట్ చేస్తుంది సీడ్ చేయడం అని?
సీడ్ 3 సంవత్సరాలకైతే సంవత్సరంన్నరకి చాలు చేస్తుంది.
అంటే పొల్లడం సంవత్సరంన్నర నుంచే స్టార్ట్ అవుతుంది. 3 సంవత్సరాల దాకా ఉంచుకుంటారు, మళ్ళా
3, 4 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయినాక తీసేస్తాం.
తీసేస్తారు. Okay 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 okay. అయితే ఇప్పుడు సాధారణంగా ఏ టైంలో మనకు ఎక్కువ పొల్లుతాయి గొర్రెలు?
ఈ ఎండాకాలం
ఎండాకాలం ఎక్కువ పొల్లుతాయా, వర్షాకాలం పొల్లుతాయా?
కుంటుడానా
పొల్లుతాయి అంటే ప్రెగ్నెంట్ అయితే ఏ సమయంలో?
ప్రెగ్నెంట్ వర్షాకాలం అయితే.
వర్షాకాలం ఎక్కువ అవుతాయి. ఓకే. ఈ సమయంలో తక్కువ వస్తాయా?
ఈ సమయం తక్కువ.
అంటే ఎదకచ్చుడు మాత్రం వర్షాకాలం ఎక్కువ వస్తాయి,
వర్షాకాలం వస్తే చలికాలం ఇంతే.
చలికాలం ఎక్కువ ఈనుతాయి. ఇప్పుడు వర్షాకాలం కూడా ఈనేటి ఉంటాయి కొన్ని.
ఉంటాయి.
ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే ఇప్పుడు సాధారణంగా ఈ వర్షాకాలం ఏదైతే పిల్లలు పెడతాయి కదా, అవి చాలా పిల్లలు చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుందా?
ఉంటాయి.
ఎందుకు మరి అట్లా చనిపోతాయి వర్షాకాలం వచ్చిన పిల్లలు?
వర్షాలు బాగా పడడం,
వర్షాలు ఎక్కువ పడడం వల్ల మనకు రోగాలు ఎక్కువ వస్తాయి.
వ్యాధులు రోగాలు ఎక్కువ వస్తాయి.
తద్వారా అవి పిల్లలు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నువ్వు సంవత్సరంలో ఒక 100 ఉన్నాయని అనుకో, ఇప్పుడు 2 సార్లు పెడతాయి కదా, అంటే నీకు 200 పిల్లలు వస్తాయి. 200 పిల్లలకించి ఎన్ని చనిపోయే అవకాశం ఉంటుంది?
ఒక 30 దాకా చనిపోయే అవకాశం ఉంటుంది.
30 దాకా. ఓకే. అంటే వర్షాకాలం అయితే ఈనితే మాత్రం కొద్దిగా ఎక్కువనే చనిపోతాయి, ఈ టైంలో ఇంతే మంచిగా బతుకుతాయి.
బతుకు.
Okay okay. So ఇది ఫ్రెండ్స్ చూడండి, ఈ మన నవీన్ అన్న అయితే మంచి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇలా దగ్గర ప్రజెంట్ అయితే 100 మేకల గొర్రెల వరకు అయితే ఉన్నాయి. మేకలు కూడా ఉన్నాయన్నా? మీయేనా మేకలు? మధ్య ఎన్ని ఉన్నాయి మేకలు?
మేకలు ఉన్నాయి. 5 ఉన్నాయి.
5 మేకలు ఉన్నాయి. దీంతో కలిసి తింటాయా మరి?
దీంతో నేను
ఇప్పుడు ఏంటంటే అవి మేకలు అంటే ఎక్కువ చెట్లకు తింటాయి కదా, గడ్డి తక్కువ తింటాయి కింద. మరి దీంతో కలిసి తినగలుగుతాయి అవి?
తినగలుగుతా.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇందులో మిక్స్గా మనకు మేకలు కూడా అక్కడక్కడ కనబడతా ఉన్నాయి చూడండి. మేకలు కూడా వీళ్ళు ఒక ఐదారు అయితే పెంచుతా ఉన్నారు. ఎక్కువైతే గొర్రెలే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇది ఫ్రెండ్స్, చాలా మంచి సమాచారం ఇచ్చినావన్న, thank you.
Thank you.